విహారీ మదన్ లక్ష్మి చేయి పట్టుకొని ఇలా అడుగుతూ ఉంటాడు కదా, ప్లీజ్ లక్ష్మి నన్ను పెళ్లి చేసుకో లక్ష్మి అని అంటూ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని అంటూ ఉండగానే విహారీ అక్కడికి వచ్చి సీరియస్గా మదన్ చేయిని పక్కకి లాగేసి ఇలా అంటాడు, ఏంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావురా నువ్వు అని అంటూ అడుగుతాడు. నేనేం చేశానురా, లక్ష్మిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నా బాధని అర్థం చేసుకోమని చెప్తున్నాను అని అంటూ మదన్ చెప్పటంతో విహారీ ఇలా అంటాడు, చూడు మదన్, లక్ష్మికి ఇప్పటికే చాలా స్ట్రెస్గా ఉంది, అనవసరంగా తనని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి అది ఇది మాట్లాడేసి అక్కడి నుంచి పంపించేస్తాడు. మదన్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి అలాగే విహారీ పక్కకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, చూడండి విహారీ గారు, మనం ఎప్పుడూ ఇలాగే ఉంటాం, కానీ ఈ సమస్యలన్నీ మన చుట్టూ రోజుకో కొత్త సమస్య వస్తూనే ఉంటుంది. అందుకనే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, మీకు దూరంగా వెళ్ళిపోయి ఎక్కడొక చోట మీ జ్ఞాపకాలతో బ్రతికేస్తాను, మీరు భర్తగా ఉన్నారని ఆ ఒక్క విషయం చాలు నాకు అని అంటూ ఉంటే తాళిని పట్టుకొని విహారీ ఇలా చెప్తూ ఉంటాడు, అదేంటి లక్ష్మి నువ్వు వెళ్ళిపోతే ఈ తాళికి ఉన్న బంధం విలువ అంతేనా అని అంటే, మరి ఇంకేం చేయను విహారీ గారు, ఇక్కడ చూస్తుంటే రోజుకొక సమస్య వస్తుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే మదన్ అటుపక్క నుంచి వస్తూ ఉంటాడు. సడన్గా మదన్ చూసేసరికి విహారీ లక్ష్మి మాట్లాడుకుంటూ ఉండటం గమనిస్తాడు. గమనించేసి అటుపక్క నుంచి వచ్చేసి మదన్ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ప్లీజ్ విహారీ గారు నన్ను ఇబ్బంది పెట్టకండి, ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను, ఎక్కడైనా ఒక చోట ఉంటాను అని లక్ష్మి అంటే విహారీ ఇలా అంటాడు, చూడు లక్ష్మి, నేను నీ భర్తని, నీకు తాళి కట్టిన నీ భర్తని, ఈ తాళి నీ మెళ్ళో ఉంది అంటే నా ఆయుష్ ఇంత గట్టిగా ఉంది, లేదంటే నేను ఏమైపోయేవానో నీకు తెలుసు, ఎన్నిసార్లు నువ్వు నన్ను కాపాడావో నీ నాకు తెలుసు, అందరికీ తెలుసు, కానీ అందరికీ మనం భార్య భర్తలన్న సంగతి తెలియదు. నీ భర్తగా నేను నీకు అండగా ఉంటానే కానీ నిన్ను వదిలేసి దూరంగా ఎక్కడో నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేను లక్ష్మి, ఇక్కడే ఉండు, సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని అంటూ చెప్పగానే లక్ష్మి అది కాదు విహారీ గారు అని అంటూ సడన్గా అటువైపు చూస్తుంది. చూస్తే మదన్ కనిపిస్తాడు. మదన్ని చూసి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ లక్ష్మి వైపు చూసి మదన్ వైపు చూస్తాడు. చూసేసరికి మదన్ వింటూ ఉంటాడు. అప్పుడు మదన్ సీరియస్గా వాళ్ళిద్దరిని చూసి బైక్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, విహారీ గారు మదన్ వెళ్ళిపోయాడు, మదన్ మన మాటలన్నీ విన్నట్టున్నాడు, అందుకే అంత కోపంగా వెళ్ళిపోతున్నాడు, ఇంటికి వెళ్ళి మన విషయం గురించి అందరికీ చెప్పేస్తాడో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉంది విహారీ గారు, ప్లీజ్ విహారీ గారు ఏదో ఒకటి చేయండి, నేను ఇంటికి రాను, మీరు తొందరగా వెళ్ళి మదన్ని ఆపండి అంటే, లేదు లక్ష్మి నువ్వు కూడా పద, ఏం జరిగితే అది జరుగుతుంది, ఇద్దరం వెళ్దాం పద అని అంటంతో సరే అని చెప్పేసి నేను రాను అని చెప్పిన లక్ష్మిని విని వినిపించుకోకుండా విహారీ ఇంటికి తీసుకుని బయలుదేరుతారు. ఆ తర్వాత అంబిక ఏమో ఫోన్ మాట్లాడుతుంది, ఆఫీస్కి సంబంధించింది మాట్లాడుతూ ఉంటే లక్ష్మి ని మీకు ఫోన్ కాదు కదా ఏం చేయకూడదని చెప్పింది అని అంటంతో ఆ లక్ష్మియా ఆఫీస్లో హెడ్ నేనా అని అంటే విహారి గారు హెడ్ లక్ష్మి చెప్పినట్టుగా అంతా చేయమని చెప్పారు అని చెప్తే అంబిక సీరియస్గా ఫోన్ పెట్టేస్తుంది. అంతలో మదన్ ఇంటికి వచ్చి కోపంగా లోపలికి వెళ్ళి లగేజ్ తీసుకొని కిందకి వచ్చేసి ఇలా అరుస్తూ ఉంటాడు, సహస్ర సహస్ర అని చెప్పేసి అందరూ కిందికి వస్తారు. అంతలో విహారీ లక్ష్మి కూడా ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళని సీరియస్గా చూస్తూ ఉంటాడు మదన్. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటే సహస్ర వచ్చి ఏంటి మదన్ లగేజ్తో వచ్చావేంటి, ఎందుకు నన్ను పిలిచావు అని అంటే నేను యూఎస్ వెళ్ళిపోతున్నాను అని మదన్ చెప్తాడు. ఏ ఎందుకు వెళ్ళిపోతున్నావు, ఈ లక్ష్మి వల్లే వెళ్ళిపోతున్నావు కదా నువ్వు అని అంటే ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, దానికి కారణం విహారీ అని చెప్పి అంటాడు. అలా అనేసరికి విహారీ లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ నాన్న నువ్వైనా చెప్పరా అని యమున అంటుంది. నాన్న మదన్ ఇక్కడే ఉండు అని అంటూ యమున చెప్తుంది. అసలు నువ్వే నువ్వేనే ఇదంతటికీ కారణం అని సహస్ర అంటుంది. పద్మాక్షి అంటుంది, చూసావే లక్ష్మి నీ మీద ఆశలు పెంచుకుని పిచ్చివాళ్లాగా అయిపోయి ఇప్పుడు మదన్ వెళ్ళిపోతాను అంటున్నాడు చూసావు కదా అని అంటూ సీరియస్గా అరుస్తుంది. పద్మాక్షి కూడా అలా అరిచేసరికి ఇక అప్పుడే మదన్ ఇలా అంటాడు, అదేం కాదు నేను కొంచెం విహారీతో మాట్లాడాలి అంటే విహారీ నేను కూడా నీతో మాట్లాడాలి పద అని చెప్పేసి ఇద్దరు కలిసి బయటికి వస్తారు. వచ్చిన తర్వాత ప్లీజ్ రా నన్ను అర్థం చేసుకోరా అని విహారీ అంటే నిన్ను నిన్ను అర్థం చేసుకున్నాను అందుకే కామ్గా ఉన్నాను, అయినా ఇదేంట్రా అక్కడ చూస్తే సహస్ర ఇక్కడ చూస్తే లక్ష్మి, మీ జీవితం ఏంట్రా ఇలా అయిపోయింది అంటే జరిగిన విషయం షార్ట్గా విహారీ చెప్పేస్తాడు, పెళ్ళి ఇలా జరిగిందని చెప్పి. ఇంకా అప్పుడే మదన్ ఇలా అంటాడు, నువ్వు చాలా స్ట్రెస్ తీసుకుంటున్నావురా, నీ వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో ఆ విషయం నీకు తెలియదు, కానీ ఇది మాత్రం చాలా తప్పు, నువ్వు ఇక్కడ సహస్ర విషయంలో తప్పు చేస్తున్నావు, అలాగే లక్ష్మిని ఎలా చేస్తావురా నువ్వు ఇదంతా అని అంటే అదే బాధగా ఉందిరా, ఏం చేయలేకపోతున్నాను, లక్ష్మికి న్యాయం చేయలేకపోతున్నాను, తనని బాధ పెడుతున్నాను అంటే లేదురా లక్ష్మి చాలా మంచిది, లక్ష్మిని నువ్వు ఏదో ఒకటి చేసి అర్థం చేసుకోవాలి, అంతేకాని లక్ష్మిని బాధ పెట్టకూడదు అని మదన్ అంటే thanks రా నన్ను అర్థం చేసుకున్నావు అని గట్టిగా హక్ చేసుకుంటాడు విహారీ. ఇంకా అప్పుడు మదన్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. మదన్ ఇలా అంటాడు, రే ఇవన్నీ నేను లక్ష్మి గురించి ఎప్పుడూ తప్పుగా అనుకోలే, తను ఎప్పుడు నా దృష్టిలో చాలా గ్రేటే, కాకపోతే నువ్వు తన విషయంలో జాగ్రత్త, సహస్ర చాలా సీరియస్గా ఉంటుంది, తనని మెయింటైన్ చేయాలి, తన విషయంలో ఈ డిస్టర్బెన్స్ ఎదురవుతే ఏం జరుగుతుందో ఊహించలేం, అందుకనే లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో, అసలు ఈ విషయం ఎలా బయట పెడతావో ఏం చేస్తావో తెలియదు, కానీ లక్ష్మికి న్యాయం జరగాలి, అలాగే మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ జరగకూడదు కదా అని అంటూ చెప్తే సరేరా అదే ఆ ఆ విషయంలోనే టెన్షన్ పడుతూ ఇలా కంగారుగా అయిపోతున్నాను రా నేను అని విహారీ అంటాడు. ఆ తర్వాత సరే పదా అని ఇంట్లోకి వస్తారు. మదన్ సీరియస్గా నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను అని చెప్పడంతో అదేంటి ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అంటూ సహస్ర అంటుంది. వెళ్ళిపోతున్నాను అంతే అని చెప్పేసి అందరికీ బాయ్ చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మదన్ వెళ్ళిపోగానే సహస్ర కొంచెం డల్గా బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి మదన్ ఇలా చేశాడు, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నాడు అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో వసుధ కూడా ఇలా అనుకుంటుంది, ఎందుకు మదన్ వెళ్ళిపోతున్నాడు, సహస్ర విహారీ లక్ష్మి గురించి ఏమైనా తెలిసిందా, దానికోసమే వెళ్ళిపోతున్నాడా, అందుకే విహారితో బయటికి వెళ్ళి మాట్లాడా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా మదన్ లగేజ్తో బయటికి వచ్చిన తర్వాత ఇంటి వైపు అలా పై ఇంటి దిక్కు చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు కాసేపు. ఇంకా మళ్ళీ వెళ్ళిపోదామని ఇంకా కన్నీళ్ళు తుడుచుకొని వెళ్ళిపోబోతూ ఉంటే అంతలో లక్ష్మి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. మదన్ గారు అనేసి పరిగెత్తుకొచ్చేస్తే లక్ష్మిని చూసి ఏంటి లక్ష్మి ఇలా వచ్చావు అని అంటే, మదన్ గారు నన్ను క్షమించండి, నా వల్ల మీరు చాలా డిస్టర్బ్ అయినారు, నన్ను క్షమించండి, నా పొరపాటుని క్షమించండి అని రెండు చేతులు ఎత్తి దండం పెడితే, అయ్యో లక్ష్మి అలా ఎందుకంటావు, నువ్వు చాలా గ్రేట్ లక్ష్మి, నేను అసలు ఇండియన్ కల్చర్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాక నిన్ను చూశాక భర్త కోసం ప్రాణాలు ఇచ్చి ప్రాణాలకు తెగించి వాళ్ళని కాపాడటం ఇవన్నీ నిన్ను చూసి నేను నేర్చుకున్నాను లక్ష్మి, నీ అంత గొప్ప భర్త భార్య ఎవరు ఉండరు, ఆ విహారికి నువ్వు భార్యగా ఉండటం వాడి అదృష్టం అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నన్ను మాత్రం మీరు క్షమించాలి, ఈ విషయం చెప్పలేక మీతో ఏం చెప్పలేక మీరు కూడా నా విషయంలో ముం తొందరపడి ఇలా జరిగినాయి కదా అంటే, అవన్నీ వదిలే లక్ష్మి, నేను ఆల్రెడీ వదిలేశానులే, నువ్వు విహారీ ఇద్దరు సంతోషంగా ఉండాలి అని మదన్ చెప్తూ ఉంటాడు.